స్వల్ప కాలంలోనే 8 నెలల వ్యవధిలో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి తీవ్ర వ్యతిరేకత వచ్చిందని భాజపా రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు కరణం పరిణిత పేర్కొన్నారు. మంగళవారం పాపన్నపేట భాజపా కార్యాలయంలో కార్యకర్తల సమావేశంలో పాల్గొని మాట్లాడారు. భారాస పార్టీ వల్లే కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుందని, ఎమ్మెల్యేలను రాష్ట్ర వ్యాప్తంగా హస్తం పార్టీలో చేర్చుకుంటున్నారని విమర్శించారు. కార్యకర్తలు క్షేత్రస్థాయిలో కష్టపడి పనిచేయాలని, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను ప్రజాక్షేత్రంలో ఎండగట్టాలని కార్యకర్తలకు పిలుపునిచ్చారు. రైతు రుణమాఫీ, భరోసా, బీమా, బోనస్, బీసీ డిక్లరేషన్ తదితర హామీలపై ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తామన్నారు. ఇందులో భాగంగానే పార్టీ మండల అధ్యక్షుడు బీకొండ రాములు, ప్రధాన కార్యదర్శి దుర్గాప్రసాద్, బీజేవైఎం జిల్లా ఉపాధ్యక్షుడు శ్రీరామ్ నరేష్, భాజపా కిసాన్ మోర్చా జిల్లా అధ్యక్షులు బైండ్ల సత్యనారాయణ, ప్రధాన కార్యదర్శి నాగిరెడ్డి, నాయకులు చంద్రన్న, నారాయణ, బొక్కల బాగేష్, వడ్ల బాగేష్, సుంకరి కృష్ణయ్య, గౌస్, ఇమాన్యుయేల్, రాజ్ కుమార్, విష్ణు తదితరులు పాల్గొన్నారు.
వస్తే మీ సీటు పోతుందని భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీ ఎడ్యుకేషన్ బట్టి, మీ అర్హతను బట్టి మీకు రావాల్సింది, మీకు వచ్చేది, మీకు ఉన్నది ఎక్కువ ఉంటుంది. మీకు మారే పరిస్థితి లేదు. ఇమాన్యుల్ గారు ఉన్నారు, సీనియర్ నాయకులు, మీకు అందుబాటులో ఇక్కడ ఉన్నారు. అది మీకు నిజంగానే గర్వకారణం, అదృష్టం. ఇక్కడ మీకు పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు ఉన్నారు మన మండలంలో. మిగతా మండలాల్లో అట్లా లేని పరిస్థితి. ఎవరి వాడు ఏకో నారాయణ అంటే నేనే ఒక్కటే నారాయణతో సమానం తిరుగుతారు. ఎప్పటికీ కాదు. రాజకీయంలో 10 మందితో కలిసి తిరగాలి, 10 మంది అంటిపెట్టుకుని ఉండాలి. వాడు
ఇప్పటిదాకా మీరు ఒక్కరున్నారు, ఇప్పుడు 10 మంది తయారు చేసుకోండి. లోకల్ బాడీ ఎలక్షన్ వస్తుంది కాబట్టి మీకు కూడా గ్రిప్ ఉంటుంది. వచ్చినమా మీటింగు ఊరికినా వీళ్ళు ఏదో ఊరుతూ పోయినా అంటేగా నేను ఇలా కరెక్ట్గా చెప్తున్నా, విడబట్టి బయట పోయినా వాడు పోడియా పంపడం జరుగుతుంది. కానీ వీరి మాయ మాటలు చెప్పి అది చెప్పి ఇది చెప్పి చేసే వ్యక్తి కాదు నరేంద్ర మోడీ. కాబట్టి మనం నరేంద్ర మోడీ ఆశయాలే ఇక్కడ కింద సాగియాలంటే మన గ్రామాల్లో కూడా మనము కొంచెం గ్రిప్పు తెచ్చుకోవాలి.
ఈరోజు పాపన్నపేట మండలంలో మండల విస్తృత స్థాయి సమావేశం జరుపుకోవడం జరిగింది. ఇందులో భాగంగా ప్రభుత్వము అంటే ఇప్పుడున్న కాంగ్రెస్ ఏదైతే హామీలను ఇచ్చిందో ఇప్పుడు దాకా కూడా వాడిని పూర్తి చేయకుండా కాలయాపన చేస్తూ ఏదైతే ఇప్పుడు దాకా సీఎం రిలీఫ్ ఫండ్ రావాలో చెక్కులు సంతకమైనా కూడా డిస్బర్స్మెంట్ కాకుండా వాళ్ళ దగ్గరే మగ్గుతున్నాయి అవి. అదొకటి. బీసీ డిక్లరేషన్ ఏదైతే ఉందో దాని మీద హామీ కూడా నెరవేర్చకపోవడం, రైతు భరోసా మీద కూడా ఇంకా కూడా క్లారిటీ లేకపోవడము, ఫసల్ బీమా ఇంకా నానుస్తున్నారు, అది కూడా లేదు. ఇదివరకు బీఆర్ఎస్ ఎట్లా అయితే పనిచేసిందో అదే విధానంగా అదే అడుగుజాడల్లో ఈరోజు కాంగ్రెస్ కూడా నడుస్తుంది. ఒకే ఒక ఎజెండా ఉంది ఇప్పుడు కాంగ్రెస్కి, బీఆర్ఎస్ ఎమ్మెల్యేని ఏదో రకంగా వాళ్ళ పార్టీలో చేర్చుకోవడం. ఇది మినహాయిస్తే ప్రగతి వైపు కానీ, రాష్ట్ర అభివృద్ధి వైపు కానీ, లేదంటే నియోజకవర్గంలో గెలిచిన వారి వారి ఎమ్మెల్యేల అభివృద్ధి కానీ ఎవరు వాళ్ళ కాన్స్టిట్యుయెన్సీస్ కానీ వాళ్ళ నియోజకవర్గాలను పట్టించుకునే స్థితిలో లేరు. ఎవరికి వాళ్ళే వాళ్ళ పోస్టులు వచ్చిన తర్వాత హైబర్నేషన్ అంటారు కదా, ఆ పరిస్థితిలోకి వెళ్ళిపోయింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇంత స్వల్ప కాలంలో ఇంత వ్యతిరేకతను ఏదైనా పార్టీ తెచ్చుకుంది అనంటే చరిత్రలో ఇవాళ ఉన్న కాంగ్రెస్. ఇంత స్వల్పకాలంలో 8-9 నెలలు కూడా పూర్తి కాకముందే ఎంతో వ్యతిరేకతను సంపాదించుకుంది కాంగ్రెస్ పార్టీ. అందుకని దయచేసి మా విజ్ఞప్తి ఏంటంటే, ఏదైతే హామీలు ఇచ్చున్నారో ప్రజలకి మభ్యపెట్టకుండా, మోసం చేయకుండా ఇప్పటికీ ప్రజలు ఎదురు చూస్తున్నారు, ముఖ్యంగా రైతులు. వారికి ఇచ్చిన హామీలను నెరవేర్చాల్సిందిగా ఈ యొక్క కార్యవర్గం సమావేశం ద్వారా మేము మిమ్మల్ని కోరుచున్నాము మరియు డిమాండ్ చేస్తున్నాము. Thank you.